METRO UDAYAM news కి స్వాగతం. వరంగల్ తూర్పు నియోజకవర్గంలో ఎల్లప్పుడూ పేదల పక్షపాతిగా BRS పార్టీ పనిచేస్తూ వారికి అండగా ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని మాజీ ఎమ్మెల్యే నన్నపునేని నరేందర్ అన్నారు. ప్రభుత్వం ఇటీవలే చిరు వ్యాపారులపై ఎన్నడూ లేని జీవోలు ఇచ్చి కూల్చివేతలు చేపట్టిన సందర్భంగా పోచం మైదాన్ ప్రాంతంలో పలువురు వ్యాపారుల సంస్థలను రాత్రి రాత్రి ప్రభుత్వ అధికారులు కూల్చివేయడంతో ఇబ్బందులు పడుతున్న వారికి మాజీ ఎమ్మెల్యే నన్నపునేని నరేందర్ ఆ ప్రాంతాన్ని సందర్శించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా నన్నపునేని నరేందర్ మాట్లాడుతూ వరంగల్ తూర్పు నియోజకవర్గంలో ఎల్లప్పుడూ పేదల పక్షపాతిగా పనిచేస్తూ వారికి అండగా ఉంటామని పేర్కొన్నారు.
ఇబ్బంది 12 సంవత్సరాలు 50 సంవత్సరాల నుంచి లేని ఇబ్బంది ఇప్పుడు ఏమొచ్చింది అసలు?
మీకు న్యూసెన్స్ కాదు, ఇబ్బంది గుడికి మేము కూడా సహకరిస్తాను అన్న. 4000 మంది మనకు ఉంటారు అన్న.
మొన్న వచ్చి ఒక 15 రోజులు షాపులు అవసరం ఏముందంటే ఇప్పుడు వాళ్ళు కొత్త డబ్బాలు వేయించుకోవాలంటే.
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన కాదు, ప్రజలకు శత్రువుగా ఈరోజు వ్యవహారం చేస్తున్నది. ఈరోజు వరంగల్ పోచం మైదాన్లో బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ పక్కన ఉన్నటువంటి సందులో పెద్దలు 45 సంవత్సరాల నుంచి ఇక్కడ వికలాంగుల కోట కింద ఆ రోజు టెలిఫోన్ తీసుకొని ఆనాడు తన యవ్వనంలో ఉన్నటువంటి జీవితాన్ని మొదలుపెట్టి నేటి వరకు కూడా దాన్నే జీవితంగా భావించుకొని అదే వృత్తిగా భావించుకొని తను చేసేటువంటి వృత్తి ఏదైతే ఉందో ఊటా ఊటిన తెల్లవారుజామున ఒక దొంగల మీద దాడి చేసినట్టుగా, ఒక దేశ ద్రోహుల మీద దాడి చేసినట్టుగా ఈ రోజు నిరుపేదలైనటువంటి ప్రజల మీద ఈ రోజు 12 కుటుంబాల మీద ఈరోజు దాడి చేసి ఎక్కడ కూడా కనీసం నోటీసులు కూడా ఇవ్వకుండా, కనీసం మాట రూపకంగా కూడా చెప్పకుండా ఈరోజు దాడి చేసే 2 కంప్యూటర్లు, అదేవిధంగా దానిలో ఉన్న ఫర్నిచర్ అంతా కూడా డ్యామేజ్ చేసి తను ఒక్కడే కాదు ఇంకా 11 కుటుంబాలను కూడా మొత్తం కకలావికలం చేసి ఈ రోజు వాళ్ళను రోడ్డు పాలన చేసినటువంటి ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మేము దీని మీద పోరాడతాం. వరంగల్లో ఉన్న స్ట్రీట్ వెండర్స్ పక్షాన మీరు కనుక వెంబడి పడితే అందరం ఏకమై మీ వెంబడి పడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ రోజు BRS ప్రభుత్వం, ఆ రోజు కేసీఆర్ గారి నాయకత్వాన ఆ రోజున్న స్ట్రీట్ వెండర్లందరినీ ఒక గణాంక లెక్కలతోటి ఈ రోజు వాళ్ళను ఒకే వేదిక మీదకి తీసుకొచ్చి వారికి కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ ఏర్పాటు చేసి వారిని ఒక మంచి జీవనోపాధి ఉండాలని చెప్పి, జీవన విధానంలో ఒక మంచి పద్ధతి ఉండాలని చెప్పి వారికి బ్యాంకింగ్ లో ఖాతాలు ఓపెన్ చేసి ఒక సిస్టమేటిక్ గా చేసినటువంటి చరిత్ర మరి కేసీఆర్ గారిది, ఆ రోజు మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ గారిది. కానీ ఈ రోజు ఇక్కడ ఒక వికలాంగుడు అని చూడకుండా మిగతా మైనార్టీ వాళ్ళు ఉన్నారు, దళితులు ఉన్నారు, అన్ని వర్గాలు ఇక్కడ దాని మీద జీవనోపాధి కొనసాగిస్తుంటే వారి మీద ఈ దాడి చేయడం ఏ నియం? అధికారులు చెప్పిళ్ళు, ఇక్కడ అధికారులు వీళ్ళతో చెప్పిల్లంట, ఎమ్మెల్సీ గారు లెటర్ పెట్టిలో ఇక్కడ పోచమ్మలకు దారి అడ్డం ఉన్నదని చెప్పి, పోచమ్మలకు దారి అడ్డం ఉన్నదంటే 15 రోజులు ఇక్కడ వీళ్ళు దుకాణాలు బంద్ చేసుకొని ఉన్నారు. పాపం వాళ్ళు ధర్మంగా ఉన్నారు. ఎవరైనా కూడా మనుషులే. మరి ధర్మంగా 15 రోజులు పోచమ్మ గుడి గురించి బంద్ చేసుకొని ఉంటే ఈ రోజు తెల్లవారుజామున హుటాహుటిన వచ్చి ఈ విధంగా చేయడం అనేది నిజంగా కూడా మీరు చరిత్ర హీనులుగా మిగులుతారు. ఈ ప్రాంతం మిమ్మల్ని గౌరవించి ప్రజా ప్రతినిధులుగా ఎన్నుకున్నది. మీరు చేసే హేయనీయమైన పరిస్థితికి ఖచ్చితంగా మీకు దీనికి బదలా తీర్చుకుంటారని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. స్ట్రీట్ వెండర్ పక్షాన BRS పార్టీ ఉంటది, వారికి అండగా ఉంటదని కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది.